Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు రాసి ఉసిరికాయలతో ఒక టేస్టీ హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఉసిరికాయ పులిహోర. ఈ పులిహోర మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పులిహోర కన్నా కూడా ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే పిల్లలకు లంచ్ బాక్స్లోకి చేయడానికైనా కూడా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఉసిరికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా పులిహోర కోసం ముందుగా అన్నాన్ని వండి ఉంచుకోవాలి. నార్మల్గా మనం రెగ్యులర్గా తినే రైస్తోని ఈ పులిహోర బాగుంటుంది. బాస్మతి రైస్తో చేసుకుంటే అంత బాగుండదు. 1:2 రేషియోలో వాటర్ పోసుకుని ఇలా పొడి పొడిగా అన్నాన్ని వండి ఉంచుకోవాలి. నేను ఒక 200 గ్రామ్స్ వరకు రైస్ని ఇలా వండి ఉంచాను. ఇప్పుడు ఉసిరికాయల్ని ఇలా ముక్కలు కట్ చేసుకుని తీసుకోవాలి. లోపల ఉన్న గింజను పాడేయాలి. ఇలా ఉసిరికాయని నేను ఒక 10 నుంచి 12 వరకు ఉసిరికాయని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. మార్నింగ్ టైం హడావిడి అయిపోతుంది అనుకుంటే ముందు రోజు రాత్రే మనం ఈ ఉసిరికాయ ముక్కల్ని కట్ చేసేసుకుని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉసిరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని 1 లేదా 2 పచ్చిమిర్చిని వేసుకుని తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మ్యాక్సిమం వాటర్ ఏమీ అవసరం పడదు. ఒకవేళ నలగట్లేదు అనుకుంటే లైట్గా వాటర్ వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. మనకు పులిహోర కోసం ఉసిరికాయ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులోకి ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మన ఇష్టం, తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మనం తినేటప్పుడు క్రిస్పీగా తగలాలి అనుకుంటే ఈ పల్లీలు ఫ్రై అయిన తర్వాత మనం పక్కకు తీసేసి అప్పుడు పోపు దినుసులు వేసుకోవచ్చు. లేదంటే మనం తినేటప్పుడు పుల్ల పుల్లగా ఉండాలి అనుకుంటే ఈ పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వెంటనే ఇందులోకి తాలింపు దినుసులు వేసేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా తాలింపు దినుసులు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 2 ఎండుమిర్చి ముక్కలు, ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మనం ముందుగా ఉసిరి పేస్ట్లో కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉసిరికాయ పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని సాల్ట్ మనం ముందు వేసుకున్నాం కాబట్టి సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఉసిరికాయ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిన తర్వాత ఎలా పొడి పొడిగా వచ్చేసిందో. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న ఈ రైస్ని వేసేసుకోవాలి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఉసిరికాయలు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ ఉసిరి పేస్ట్ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా వుడెన్ స్పూన్స్తో అయితే కనుక మనకు రైస్ విరిగిపోకుండా వస్తుంది. చూడండి, ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పులుపు, ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని మనం దీనిని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీ అయిన ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా బయటికి టూర్స్ అవి వెళ్ళినప్పుడు ఇలా ఈ ఉసిరి పులిహోరని చేసుకుని క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది. అలాగే పిల్లలు లంచ్ బాక్స్లో కూడా ఏదైనా వెరైటీగా చేయాలనిపిస్తే కనుక ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వెరైటీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.